Happy afternoon. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నాకు తెలిసిన విన్ కొన్ని విషయాలు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అవేంటి అనుకుంటున్నారా? మేము Tirupati అయితే వెళ్తున్నాము. హడావిడి పడకుండా చాలా సింపుల్‌గా అయితే మా ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. ఎక్కువ లగేజ్ కూడా ఏం ప్యాక్ చేసుకోలేదు మేము. జస్ట్ ఒక బ్యాగ్ ఫుల్ ఆఫ్ బట్టలు పెట్టుకున్నాను. ఒక బ్యాగ్‌లో ఏమో తినడానికి స్నాక్సు అవి పెట్టుకున్నాం. వాటర్ బాటిల్ ఇవన్నీ ఉంటాయి కదండీ! అంతే జస్ట్ రెండు బ్యాగ్స్‌తో మేమైతే travelling అయితే స్టార్ట్ చేసాము. ఒక ఆటో అయితే మాట్లాడుకుని నలుగురం ఆటో ఎక్కేసాము. అక్కడి నుంచి అంటే మేము ఉంటున్న కొవ్వూరు నుంచి రాజమండ్రికి వెళ్తున్నామండి. ఎందుకంటే మేము ట్రైన్ ద్వారా అయితే వెళ్దాం అనుకుంటున్నాము. చాలా అంటే చాలా తక్కువ లగేజ్ మెయింటైన్ చేయండి. మీకు అవసరమైతేనే పట్టుకు వెళ్ళండి. ఎక్కువ లగేజ్ క్యారీ చేయొద్దు, అలసిపోవద్దు అని నేనైతే ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. మనం చూసే ఒకటి రెండు ప్లేసెస్ అయినా సరే మనస్సుతో ప్రశాంతంగా చూడగలగాలి అనే ఉద్దేశంతో అయితే లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అనే విషయాన్ని నేను ఫాలో అవుతూ నేను travelling అయితే స్టార్ట్ చేశాను. మన మాటల్లోనే రాజమండ్రి అయితే రీచ్ అయిపోయామండి. రాజమండ్రి రైల్వే స్టేషన్‌కి అయితే వచ్చేసాము. మాకు ట్రైన్ వచ్చేసి శేషాద్రి వచ్చిందండి. సాయంత్రం ఆరు గంటల కన్నా చెప్పారు. మీకు ఎప్పుడు తెలుసు కదా, మనం ఒక గంట లేటుగానే వెళ్ళొచ్చు. కరెక్ట్ టైంకి ట్రైన్ వస్తే అది ఒక వండరే అనుకోవాలి. సో అలా అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా ట్రైన్ రాలేదు కాబట్టి ఈలోగా మనకి ప్యాసింజర్స్ వే వెయిట్ చేయడానికి ఒక రూమ్ అయితే ఇస్తూ ఉంటారు కదా! సో ఆ రూమ్‌లో అయితే కూర్చున్నాము. నీరసం వచ్చేసింది మా వాడికి అయితే అప్పుడేని. ఇలా ప్రయాణికుల కోసం వేచి ఉన్న గదుల్లో వేచి చూస్తూ ట్రైన్ ఎప్పుడొస్తుందా అని బయటకొచ్చి చూస్తే మా వారన్నారు, ట్రైన్ ఇంక దగ్గరలోనే ఉందట, ఆహ్, బయటకొచ్చేయండి, ఇక్కడ మనం నుంచుందాం కొంతసేపు అని చెప్పేసి అన్నారు. సో చూస్తే బాగా దగ్గరికి వచ్చేసింది. ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్‌లో అయితే వచ్చేస్తుందన్నారు. అలా బయట నుంచుని చూస్తే గనక ఇంకొక టెన్ మినిట్స్‌లో ట్రైన్ వచ్చేస్తుంది అని తెలిసినా కూడా మా చిన్నబాబు నాకు ఇప్పుడు అర్జెంటుగా ఏదైనా కొంటారా కొనరా అని పట్టు పట్టు కూర్చున్నాడు. పెద్దవాడితో ఓకే కానీ చిన్నవాళ్ళు ఎప్పుడు కూడా ఇంట్లో కొంచెం సరదాగా జోగియల్గా ఎలా ఉంటారో, ఈ ఏడిపించడంలో కూడా పీక్స్‌లో ఉంటారండి వీళ్ళైతేని. వీళ్ళు చెప్పిందే చెయ్యాలి ఎప్పుడు కూడాని. ఈలోపు మన ట్రైన్ అయితే వచ్చేసింది. చూడండి, ఇక్కడ ఎల్లో అండ్ రెడ్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా మన ప్లాట్ఫామ్ పైన. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవ్వరూ కూడా ఆ ఎల్లో లైన్ క్రాస్ చేసి నుంచోవద్దు ట్రైన్ వచ్చే టైంకి. ఇటు సైడే నుంచోవాలండి. ఇది నాకు తెలిసిన విషయం. మన ట్రైన్ అయితే వచ్చేసింది. మాకు బీ ఫోర్ అయితే వచ్చిందండి.
మా పిల్లలిద్దరూ కూడా ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళకూడదు అని చెప్పేసి. మా పెదబాబు అయితే ప్రతీదీ నోటెడ్‌గా గుర్తు తెచ్చుకుని మరి లాస్ట్ టైమ్ ఇలా వెళ్ళాం. మేము Tirupati వెళ్ళి నైన్ మంత్స్ అవుతుందండి. ఇంకా వన్ ఇయర్ కూడా కంప్లీట్ అవ్వలేదు. మళ్ళీ వెళ్తున్నాము. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గానే వెళ్తున్నాము. మనం ఎక్స్‌పెక్ట్ చేస్తే ఎప్పుడు వెళ్ళలేము కదా అని అనుకుంటూ ఉంటాం మేమైతేని. ట్రైన్ వచ్చేసింది కాబట్టి గబగబా లోపలికి ఎక్కేస్తున్నాం అందరం కూడాని. పర్వాలేదండి, నీట్‌గానే ఉంది ట్రైన్ అయితేని. హ్మ్. ఏ హడావిడి పడిపోయి క్లమ్జీగా గానీ అలా ఏం లేదు. మనకి ఏసీ కంపార్ట్మెంటే కాబట్టి వాళ్ళే బెడ్ షీట్స్, పిల్లోస్ ఇస్తారు కాబట్టి పెద్ద హడావిడి ఏం పడక్కర్లొద్దు. ఈలోపు మా చిన్నవాడు హడావిడిగా పైకైతే ఎక్కేసి నేను పడుకుంటానమ్మా అన్నాడు. ఎంతసేపు పడుకుంటాడో చూడాలి. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. జాయిగా వెళ్తున్నాం. పైకి ఎక్కినంత సేపు లేదు. కిందకొచ్చి అమ్మ నాకు బోర్ కొట్టేస్తుంది అన్నాడు. నేను చిన్న లూడో ఒకటి పట్టుకుని వెళ్ళాను, ఇద్దరిని ఆడుకోమని చెప్పేసి. ఇందులో మీకు కనిపిస్తున్నాయా ఏంటంటే, నేను డై అయితే పట్టుకెళ్ళాను కానీ ఆ లూడో ఆడేటప్పుడు మనం నాలుగు వేరు వేరు కలర్స్ తీసుకువెళ్తాం కదా, అవైతే మర్చిపోయానండి. అందుకని చిన్న జంతుకు ముక్క నాలుగు ముక్కల కింద చేశాను. అలాగే యాపిల్స్ తీసుకెళ్ళాం. దానిపైన ముచ్చుకుల్ని తీసేసి వాటిని మాత్రం మప్పుకోవడానికి అయితే పెట్టుకున్నాము. వాళ్ళ గేమ్ అయితే స్టార్ట్ అయింది. అలాగే మేము మళ్ళీ ఆ గోదావరి అందాల్ని సాయంత్రం ఆస్వాదిస్తూ కొవ్వూరు మించి Tirupati అయితే ప్రయాణం మొదలుపెట్టాము. చాలా బాగుందండి. పిల్లలు ఫోన్ యూజ్ చేస్తున్నారు అని మనం అనుకుంటే కనుక ఇలా వాళ్ళని బిజీగా ఎంగేజ్ చేసేవి ఏదో ఒకటి పెట్టుకోండి. కొంచెం టైం అయ్యేటప్పటికి మా వాడు ముందరే ఆకలేసేస్తుంది అన్నాడు కదా, నేను ఇంట్లో కొంచెం జంతికలు చేశాను. సో కొద్దిగా పిండితోనే కలిపేశాను కాబట్టి ఇన్స్టెంట్గా చేసేసానండి చాలా ఈజీగాని. కాకపోతే వేలైతే ఇంకా కొంచెం నొప్పిగా ఉంది. దాని మూలన ఎక్కువ ఎక్కువ ప్యాక్ చేసుకోవడం కానీ ఏమీ లేవు. ఫ్రూట్స్ మ్యాక్సిమం ప్రిఫర్ చేసాం మేమైతేని. ఫ్రూట్స్, కొంచెం బిస్కెట్స్ ఇటువంటివి ఎక్కువ బయట ఫుడ్ తినకూడదు కాబట్టి ఇంట్లో నాకు నేనుగా ప్రిపేర్ చేసుకునేవే పట్టుకు వెళ్తున్నాను. అలా అని ఎక్కువ ఎక్కువ ఏం పట్టుకెళ్ళట్లేదండి. చెప్తున్నాను కదా, లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అని. తక్కువ లగేజ్ పెట్టుకున్నాను. దాంతోపాటు నా ఫింగర్ కొంచెం ఇంకా పెయిన్గానే ఉంది కాబట్టి ఎక్కువ రెసిపీస్ కూడా నేనేం చేయలేదు. జంతికలు అయితే ఈజీగా అయిపోతాయి కదా అని చెప్పేసి. కానీ చాలా టేస్టీగా వచ్చినాయండి. మనం ఎక్కువ కాకుండా తక్కువ ఎప్పుడు చేస్తాం అప్పుడే టేస్టీగా ఉంటుంది కదా. ఈలోపు మా చిన్నోడు నాకు నిద్ర వచ్చేస్తుంది అని చెప్పేసి పైకి వెళ్ళాడు. ఎంతసేపు ఉంటాడో వాడిష్టం. ఈలోపు భీమవరం అయితే వచ్చేసామండి. భీమవరంలో కొంచెం సేపు ట్రైన్ ఆగుతుంది అని అనుకునే టైంకి మా వారి ఫ్రెండ్ అయితే వచ్చారు. వచ్చి, "రేయ్! మా భీమవరంలో పూతరేకులు భలే ఉంటాయిరా. మీ గోదావరోళ్ళే కాదు మేము కూడా చేయగలం" అని సరదాగా మాట్లాడుతూ ఆ పూతరేకులైతే మాకిచ్చారు. నిజంగా చాలా బాగున్నాయండి. మన గోదావరి సైడ్ అయితే పూతరేకులు అనగానే ఆత్రేయపో ఆత్రేయపురం పూతరేకులే గుర్తొస్తూ ఉంటాయి కదా ఎక్కువ. చాలా టేస్టీగా ఉంటాయి. భీమవరం నుంచి మాకొచ్చిన పూతరేకులు కూడా టేస్ట్ చేసాం. చాలా బాగున్నాయి. అన్నయ్య చాలా thanks, మీరు మా గురించి అంత నైట్ టైం వచ్చి ఇచ్చినందుకు. Thank you so much. So పూతరేకులు అయితే తిన్నామండి, బాగున్నాయి. పిల్లలకి లైట్‌గా డిన్నర్ పెట్టేశాను. పడుకున్నామండి. ఇంకా Tirupati వచ్చేసింది అనగా లేచి బయటకొచ్చాం. ఆ రోజు నిజంగానండి బాబు ఎవరు ఉండరేమో అనుకున్నాం కానీ ఎంతమంది ఉన్నారో. సెకండ్ సాటర్డే సండే రెండు హాలిడేసే కాబట్టి చాలా ఎక్కువ మంది అయితే జనం ఉన్నారు. Tirupati అయితే కిటకిటలాడిపోతుందనే చెప్పాలి. చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది. బట్ రూము అన్నీ ముందరే తీసుకున్నాం వల్ల కొంచెం ఫ్రీగానే వెళ్ళొచ్చు మేమైతేనే. మా వారు ఇంకా వెంటనే దర్శనాలు ఏమన్నా ఉన్నాయా అని కనుక్కోవడానికైతే వెళ్ళారు. మాకు మరుసటి రోజు ఈవినింగ్ ఫోర్కి వచ్చిందండి. సో ఇంకా ఏమైనా దర్శనాలు త్వరగా అయిపోయి ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి కనుక్కోవడానికి వెళ్ళారు. ఏమీ లేవటండి. సో అందుకని చెప్పేసి మనం Tirupati డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం ఇప్పుడైతేని. పైన కొండ మీదకి వెళ్తుంటే కింద నుంచి ఆ సూర్యోదయాన్ని ఆస్వాదిస్తూ ఆ పచ్చటి కొండలను చూస్తుంటే ఓం నమో వెంకటేశాయ అనే నాదం వినిపిస్తుంటే మనసుకు తెలియని ఒక పాజిటివ్ ఎఫర్మేషన్ అండి. మంచి సువాసన భరితంగా ఉండే ఆ అగరత్తుల వాసన, నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే మాట ఎవరన్నారో కానీ నిజంగా Tirupati వెళ్తే అవన్నీ మనం ఆస్వాదించవచ్చండి. నిజంగా లైఫ్‌లో ఎన్నో కష్టాలు, ఎన్నో ఎన్నో పడుతూ ఉంటాము. మనల్ని మనం ఒక ఆధ్యాత్మిక వైపు నడిపించుకుంటే గనక ఒకటి రెండు రోజులు ఇలాంటి ట్రిప్స్ ప్లాన్ చేసుకోండి. ఎంజాయ్మెంట్ కంట మనలో స్పిరిచువాలిటీ పెరుగుతుంది. ఎన్నో మంచి విషయాలు నేర్చుకుంటాం. రకరకాల సిచ్యువేషన్స్‌ని యాక్సెప్ట్ చేస్తూ మనం ముందుకు వెళ్తూ ఉంటాం. ఒకసారి తిరుమలలో అడుగు పెట్టిన తర్వాత మన ఇంటి దగ్గర ఎలా ఉంది, ఏంటి అన్న విషయం కాకుండా ఓం నమో వెంకటేశాయ అనే నామాన్ని స్మరిస్తూ గోవిందనామాలు చెప్పుకుంటూ అలా అయితే మా ప్రయాణం కొండపైకైతే సాగుతుందండి. చాలా ఆనందంగా ఉన్నాం. ఈసారి పిల్లలు కూడా మాకు కోఆపరేట్ చేశారు. చాలా కుదురుగా, పేషెన్స్‌గా ప్రతీదీ చూడాలనుకుంటున్నారు. మీరు చూసారా, ఈ కొండపై నుంచి కిందకు చూస్తూ ఉంటే గనక ఇళ్ళన్నీ చాలా చాలా చిన్నగా కనిపిస్తున్నాయి.
మనం దేవుడి వైపు అడుగులు వేస్తూ ఉంటే గనక, ఆ దైవాన్ని స్మరిస్తూ ఉంటే గనక, మనకి ఈ భవబాంధవ్యాల్లోంచి కొద్దిగా అన్న ప్రశాంతమైన వైపు అడుగులేస్తాం అనుకుంటా. రోజు ఇంట్లో చేసే వంటేగా, రోజు ఇంట్లో ఉండేదేగా, లేకపోతే రకరకాల సిట్యుయేషన్స్‌ని యాక్సెప్ట్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా కాసేపు మన మనస్సు, బుద్ధి ప్రశాంతంగా ఉండాలంటే గనక ఇలా కొంచెం లాంగ్ ట్రిప్స్ అయితే ప్లాన్ చేసుకోండి. అది తిరుమల అంటే గనక అద్భుతః అనే అనాలి కదా! నేనైతే తెల్లవారుజామునే లేచి ఆ సూర్యోదయాన్ని ఆస్వాదిస్తూ ఉదయాన్నే ఇల్లును క్లీన్ చేసుకుని, చిన్నగా ఒక దీపం పెట్టుకుని, పువ్వులతో దేవుణ్ణి అలంకరించుకుని, ఓంకారం వింటూ ఉంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అదేవిధంగా నేను తిరుమల వచ్చినప్పుడు కూడా ఆ ఎక్సైట్‌మెంట్‌ని, ఆ క్యూరియాసిటీని అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటా అండి. మేమైతే బస్సులో పైకైతే వచ్చేసామండి. చూసారా ఈ ప్లేసు ఎంత బాగుందో? ప్లేసుకి తగ్గట్టే ఈ ఉద్యానవనం పేరు కూడా ఉందండి. మనకిక్కడ ఎవరు కనిపిస్తున్నారు? కృష్ణుడు, అర్జునుడు కదా! ఈ ప్లేస్ పేరు వచ్చేసి గీతోపదేశం ఉద్యానవనం అండి. నిజంగా చాలా ప్రశాంతంగా ఉంది. చూస్తాకి కొత్త కొత్త మనుషులు, కొత్త కొత్త విషయాల్ని నేర్చుకుంటూ మనం ఎన్నో విషయాలు నేర్చుకుంటూ ఉంటాం కదా! చూసారా? గీతోపదేశం ఉద్యానవనం చాలా బాగుంది. ఇక్కడ నుంచి డైరెక్ట్‌గా మేమైతే కౌస్తుభం విశ్రాంతి భవనంలో అయితే మాకు రూమ్ వచ్చిందండి. మేము అక్కడికి వెళ్ళిపోతున్నాము. బస్సు అంత దూరం వెళ్ళదు కాబట్టి కొంచెం ముందరే ఆపేశాడు. అక్కడి నుంచి మహా అయితే ఒక టెన్ మినిట్స్ నడిస్తే కనుక కౌస్తుభం విశ్రాంతి భవనాలు అయితే వచ్చేస్తాయి. ఇందులోనే మేము త్రీ డేస్ ఉన్నామండి. రూమ్ అయితే బాగానే ఉందండి, పర్వాలేదు. అసలు రూమ్ దొరకడమే తిరుమలలో అదృష్టం అని చెప్పుకోవాలి. బెడ్స్ ఉన్నాయి. పిల్లలు, నేను, మా వారు హ్యాపీగా పడుకోవచ్చు. వేడి నీళ్ళు ఉంటాయి. సో మనం ఎంత దూరం ట్రావెల్ చేసినా రూమ్లోకి వచ్చేసి వేడి నీళ్ళతో ఫ్రెష్ అప్ అయిపోవచ్చు అని చెప్పేసి అక్కడి నుంచి బయటకు చూస్తే వ్యూ అయితే ఎలా ఉందండి. విండోలోంచి చూస్తేనే కొండలు భలే అందంగా కనిపించినాయి. మేము ఎయిట్ ఆ టైంకి అయితే రూమ్కి వెళ్ళిపోయాము. మా పిల్లలు హెయిర్తో ఎలా ఉంటాము అన్నదే ఒక వీడియో తీసుకున్నారు. తర్వాత కౌస్తుభంలోనే కింద కళ్యాణ కట్ట ఉందండి. అక్కడ హెయిర్ అయితే తీయించేసుకుని గుండు చేయించేసుకుని పైకి వచ్చేసాము. ఫ్రెష్ అయిపోయిన తర్వాత టీ టిఫిన్ అన్నీ అయిపోయిన తర్వాత ఆర్జిత సేవకైతే మా వారు ఎప్పుడో పెడుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం పెడుతూ ఉంటారండి. అంటే సంవత్సరంలో మూడు నెలలకు ఒకసారి పెడుతూ ఉంటారంట కదా! నాకైతే అంతగా తెలీదు. సో ఆయన సుప్రభాతానికి కానీ కళ్యాణానికి కానీ వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటారు. ఆయన ఇష్టాన్ని మనం ఎందుకు కాదనాలి అని చెప్పేసి మేము కూడా ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేసేసి కొంచెం కాఫీ తాగేసి బయటకు వచ్చేసిన తర్వాత ఈ ఆహ్, లక్కీ డ్రాకయితే వచ్చేసామండి. వచ్చేసాం గానీ టూ అవర్స్ ఇక్కడ అలా లైన్‌లో స్ట్రక్ అయిపోయాము. కాళ్ళు లాగేసినియి. <chuckles> నిజంగా నాకైతేని మీకు చాలా తక్కువ మంది ఉన్నట్టు కనిపిస్తున్నారు గానీ, ఎవరికీ నుంచుని ఓపిక లేక అందరూ కూర్చుండిపోయారు. మేము కూడా కూర్చున్నామండి. కానీ ఈ ఆర్జిత సేవ నిజంగా కళ్యాణం గానీ, ఆహ్, సుప్రభాత సేవ గాని దొరకడం చాలా చాలా అదృష్టం అంటూ ఉంటారు. టూ అవర్స్ తర్వాత మాకైతే వచ్చిందండి. టూ అవర్స్ అక్కడ ఉంటాం గానీ జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్‌లో ఇక్కడైతే ఆన్‌లైన్ బుకింగ్ అయిపోతుంది. ఏ సేవలు ఏ ఏ టైంలో ఉంటాయో తెలియాలి కాబట్టి నేనిక్కడ నాకు గుర్తుగా ఉంటుందని చెప్పేసి సుప్రభాతానికైతే ఇక్కడ మనం డైరెక్ట్‌గా వెళ్తే ఒకళ్ళు వెళ్ళాలండి. కళ్యాణానికైతే ఇద్దరు పంపిస్తారు. ఆన్‌లైన్‌లో అయితే గనక సుప్రభాతానికి ఇద్దరు వెళ్ళొచ్చు చక్కగానే. మేము ఆన్‌లైన్‌లోనే ట్రై చేస్తున్నాం, ఆఫ్‌లైన్‌లోనే ట్రై చేస్తున్నాం. అన్నీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసామండి. నిజంగా చాలా చాలా ఆకలేసేస్తుంది. చాలాసేపు అయింది. మేము లైన్‌లో ఉండిపోయామన్నాం కదా! సో, నేను బయట భోజనం తింటూ ఉంటాను ఎప్పుడు కూడాని. కానీ లాస్ట్ టైం వచ్చినప్పుడు నాకు ఫుడ్ పడలేదు. వామిటింగ్స్ అయిపోయినాయి. హెడేక్ ఫుల్. ఏంటంటే తిరుమలలో ఎక్కువ మిరియాలు వేస్తూ ఉంటారు కదా! నాకు మిరియాలు పడవండి అసలని. సో, అందుకని ఈసారి వేగమాంబ అన్నప్రసాదంలోకైతే వెళ్ళాము. శ్రీవారి సన్నిధిలో భోంచేస్తూ ఇన్ని వేల మంది భోంచేస్తున్నారా అని నాకైతే అనిపించింది. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉందండి. భోజనం కూడా నేను తిన్నాను. నాకు బానే ఉంది హెల్త్ అయితేని. సో, బయట తినడం కంట ఈసారి శ్రీవారి సన్నిధానంలో తినడం వల్లేమో నాకేమీ అవ్వలేదు అనిపించింది. లాస్ట్ టైము బయట తిన్నాము. ఏ ఫుడ్ తిన్నా సరే నాకు అసలు పడేది కాదండి. సో, అలా భోంచేసేసి ఇప్పుడు తిరుమల కొండపైనే ఉండే ఏడు ప్రదేశాలైతే చూడడానికి స్టార్ట్ అయిపోయాము. మీరు కావాలితే బస్సులో వెళ్ళొచ్చు, లేదా మాలాగా ఒక కార్ బుక్ చేసుకోవచ్చు. మన ఇష్టం, ఎలా అయినా వెళ్ళొచ్చు. మేమైతే ఆహ్, ఒక కార్ బుక్ చేసుకున్నాము. అందులో అయితే ట్రావెల్ అయిపోతున్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ ఏంటా అని అనుకుంటున్నారా? మీకు ఎవరికైనా ఐడియా వచ్చేసిందా ఈ ప్లేస్ ఏంటా అన్నది? ఇక్కడ అన్నీ కూడా మనకి కావాల్సినవి దొరుకుతూ ఉంటాయండి. ఆహ్, మెడలో చైన్స్ మీకు తెలుసు కదా, తిరుమల అంటేనే హోల్‌సేల్ మార్కెట్ అని చెప్పేసి అనుకోవచ్చు. మనం అలా అలా నడుచుకుంటూ నడుచుకుంటూ ఎక్కడికి వచ్చేసాము అనుకుంటున్నారా? పాప వినాశకానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ అన్నీ చూపిస్తున్నాను. కానీ మేమైతే ఏమీ తీసుకోలేదు. ఎందుకంటే రెగ్యులర్‌గా వస్తున్నట్టే అనిపించింది నాకైతేని. అస్తమాటు వస్తున్న వల్ల నాకు కూడా అంత కొనేయాలి అనే ఉద్దేశం ఏమీ లేదు. ప్రశాంతంగా దేవుణ్ణి చూసామా, ఒక్క నిమిషం ఒక నామంతో ఆయన్ని స్మరించామా అన్న ఉద్దేశంతో అయితే వచ్చేసాము. పై కొండ నుంచి కిందకి దిగామండి. ఇక్కడ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయో తెలీదు. నిత్యం కూడా వాటర్ వస్తూనే ఉంటాయట.
సో, ఇలా వాటర్‌లో కాళ్ళు, చేతులు కడిగేసుకుని, తలపైన కొన్ని నీళ్లు వేసుకుని దేవుణ్ణి అయితే దర్శించుకున్నామండి. చాలా ప్రశాంతంగా ఉంది. జనం మాత్రం చాలా ఎక్కువగా ఉన్నారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు కంటే ఈ టైము చాలా చాలా ఎక్కువ మంది ఉన్నట్టు అనిపించింది నాకైతేని. కానీ ఆ పచ్చటి చెట్ల మధ్యన మనం కాసేపు తిరుగుతుంటే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నేను ఇది సరదాగా వెళ్ళే ట్రిప్ అనుకోను ఎప్పుడు కూడా. ఇదే కాదండి, మీరు చూస్తే కనుక మేము ఎక్కువ ఇలా పుణ్యక్షేత్రాలకు వెళ్తూ ఉంటాం కాబట్టి ప్రశాంతంగా ఉండాలి, మనలో ఒక పాజిటివిటీ పెరగాలి, మనం అనుకున్న పని జరిగిపోతుంది ఇక్కడికి వెళ్తే అన్న ఉద్దేశంతో అయితే వెళ్తూ ఉంటాము. సో అలా అయితే అక్కడ పాప వినాశకంలో దర్శనం చేసేసుకుని మళ్ళీ కారులో ఎక్కేసి మళ్ళీ వేరొక ప్లేస్కి అయితే వచ్చేసాం. కొండపైన ఉన్నవన్నీ మ్యాక్సిమం ఆ రోజే కవర్ చేసేయాలని మేము అనుకున్నాము. అలాగే అన్నీ కూడా దర్శనం అయిందండి. దర్శనాలన్నీ చేసేసుకున్నాం. క్లైమేట్ మాత్రం ఇక్కడ చేంజ్ అయిపోతూ ఉంటుంది కదా, పిలిస్తే వచ్చేస్తూ ఉంటాడు వరుణుడు అయితేని, వర్షం అలా పడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న ప్లేస్ వచ్చేసి ఏంటా అనుకుంటున్నారా? ఆకాశ గంగ దగ్గరికి అయితే వచ్చామండి. నిజంగా అంతా రాతి మధ్యలోంచి వాటర్ వస్తూ ఉంటుంది. ఈసారి వాటర్ ఫ్లోటింగ్ అయితే తక్కువే ఉందండి. ఇక్కడే ఉన్న అంజనీదేవిని, అదే ఆంజనేయ స్వామి వారి అమ్మగారిని కూడా దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకుని దీపాలు వెలిగించే వాళ్ళు దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇక్కడ మెయిన్గా ఆకాశ గంగ నుంచి వచ్చే వాటర్ని అయితే మన శిరస్సును వేసుకుంటే మన పాపాలన్నీ నశిస్తాయని చెప్తూ ఉంటారు. అక్కడి నుంచి నాకు చాలా చాలా ఇష్టమైన ప్లేస్ జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఇక్కడ భలే ఉంటుంది. నడిచి వెళ్తూ ఉంటాం. నడిచి వెళ్తున్నప్పుడు మనకి నడవలేము అని అనుకుంటూ ఉంటాం కదా, కానీ నడుస్తూ ఉంటే ఆ నడక ఎంత అన్నట్టే అనిపించింది నాకైతేని. ఇక్కడ మీరు చూస్తూ ఉంటే కనుక ఎక్కడికక్కడ రాళ్ళు ఒకదానిపైన ఒకటి పేరుస్తూ ఉన్నారు. ఎందుకు అంటే కనుక ఇక్కడ చాలామంది చెప్పేది ఏంటంటే ఇక్కడ మనం రాళ్ళని పెడితే కనుక మనకి ఇల్లు కావాలితే ఇల్లు, పొలం కావాలితే పొలం, మన ఉన్నతి అభివృద్ధి చెందాలనుకుంటే కనుక ఇక్కడ రాళ్ళు ఒకదానిపైన ఒకటి పెడుతూ ఉంటారండి. ఈ అడవి మధ్యలో మాకు కొన్ని కోతులు, ఉడతలు కనిపిస్తూ ఉంటాయి. ఇవి అడవి ఉడతండి. ఇది మీకు చూపిస్తున్నాను. నిజంగా చాలా పైన ఉంది. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏంటంటే ఆంజనేయ స్వామి గుడి ఎదురుగుండా ఒక చెట్టు ఉంటుంది, అక్కడే ఆ ఉడతనైతే చూసాము. ఇప్పుడు కొంచెం దూరంలో కనిపించింది. పిల్లలిద్దరూ ఎందుకమ్మ ఇక్కడ అందరూ రాళ్ళు పెడతారని లాస్ట్ టైం అడిగారు. ఇలా పొలం కావాలన్నా, స్థలం కావాలనుకున్నా, మన అసెట్ ఏమైనా కావాలనుకుంటే కనుక ఇక్కడ రాళ్ళు పెడుతూ ఉంటారా అని చెప్పాం. మా పెద్ద అబ్బాయి ఆ మాట గుర్తుపెట్టుకుని నేను పెడతానమ్మా నేను పెడతానమ్మా అని దిగాడు. సో వాడేదో పెట్టేస్తున్నాడు, మనం పెట్టకపోతే ఎలా అనుకుంటారు కదా చిన్నవాళ్ళు. మా చిన్నబాబు అయితే పెద్ద పెద్ద రాళ్ళన్నీ మోసుకొచ్చేసి అక్కడ పెట్టేస్తున్నాడండి. మా చిన్నబాబు చూడండి ఎంత పెద్ద రాయి తీసుకొచ్చాడో, అది ఏ కాలు మీద వేసుకుంటాడో అని టెన్షన్ పడుతూ ఉన్నాం ఇద్దరం కూడాను, మా వారు నేను కూడాను.
సో, మొయ్యలేక మొయ్యలేక మోసి దాన్ని అక్కడ పెడుతున్నాడు. మా పెద్దబాబు అయితే ఎవరి దాంట్లోంచి ఒక రాయి తీయకుండా తనకు తానే చిన్న చిన్న రాళ్ళన్నీ ఏరి తెచ్చుకుని పెట్టుకుంటున్నాడు. మా చిన్నోడు చూసారా ఎన్నేసి రాళ్ళు పెట్టేస్తున్నాడు, వాడిష్టం. ఇంకా రాళ్ళు తెచ్చామా కింద పడిపోకుండా పెట్టాలిరా అంటే, "ఆ, అలా ఏం కుదరదు, నేను ఎన్ని పడితే అన్నీ అని చెప్పేసి అంటూ అలా కొంచెం ముందరకు వెళ్ళామండి. చాలామంది ఆనందంగా చూసారా వీడియోలు తీసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ అలా జపాలి అందాల్ని ఆస్వాదిస్తూ అయితే మేము ముందుకు నడిచాము. జపాలి అయితే వచ్చేసిందండి. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి చాలా చాలా బాగుంటుంది. ఇంత దూరం నడిచామన్న అలసటంతా కేవలం గుడిలో కూర్చున్న ఒక ఒకటి రెండు నిమిషాల్లో అయితే పోతుందండి. అంత ప్రశాంతంగా ఉంటుంది. నాకు ఇక్కడ బాగా నచ్చుతుంది, చాలా చాలా బాగుంటుంది. ఆ పక్షులు చిన్న చిన్ని సౌండ్స్ వస్తూ ఉంటాయి కదా, ఈ ఎంతో ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఈ జపాల్లో మనకి పిల్లలకైతే స్పెషల్గా ఏదైనా హెల్త్ ఇష్యూ ఉన్నా, మానసికంగా శారీరకంగా ఏ రోగాలున్నా సరే ఇక్కడ చిన్న తాడు కట్టించామంటే పిల్లలు చాలా ఎనర్జెటిక్గా ఉంటారండి. నాకు బాగా నమ్మకం. లాస్ట్ టైం అయితే మేము కట్టించుకున్నాము నలుగురం కూడాని. ఇక్కడ మనకి కనిపిస్తున్న చెట్టుకి జస్ట్ సింధూరం రాసి పెట్టారండి. ఆ సింధూరం పైన ఎవరైనా ఒక రూపాయి పెడితే అది అంటుకుంటే వాళ్ళు అనుకున్నది జరుగుతుంది, లేకపోతే లేదు అన్నారు. మా వారు ఇటువంటి ఏం పెద్ద నమ్మరు, బట్ అందరూ పెడుతున్నారు కదా మనం కూడా పెట్టేద్దాం, ఇవన్నీ కూడా కొంతసేపు ఉన్న తర్వాత తీసేస్తారు ఈ కాయిన్స్ అన్నీ అని చెప్పేసి అన్నారు. బట్ పిల్లలు సరదా పడుతున్నారు కదా అని తలొక కాయిన్ అయితే అంటించేసాము. అందరి కూడా చక్కగా ఫిట్ అయిపోయినాయండి అందులోని. మేము దర్శనం చేసుకుని ఒక పది నిమిషాలు కూర్చుని బయటకు వచ్చేటప్పటికి ఆ పంతులు గారు ఆ కాయిన్స్ అన్నీ తీసేశారు. మా వాడన్నారన్నమాట, డాడీ చెప్పింది కరెక్టే అని. ఇలా నేను కూడా ఒక కాయిన్ని ఫిట్ చేశాను. నేను కూడా లాస్ట్ టైము హెయిర్ డొనేట్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మూడు కత్తిర్లు ఇవ్వాలటండి. పైన రెండు, కింద అయితే ఒక ఫోర్ ఇంచెస్ నుంచి ఫైవ్ ఇంచెస్ వరకు కట్ చేయించేసుకున్నాను. ఇంకా చెప్తున్నాను కదా, అస్తమాట ఎక్కడికో దుక్కునికి వెళ్తూనే ఉంటాం. ఆ లాంగ్ హెయిర్ మెయింటైన్ చేయడం నాకు చాలా కష్టంగా ఉంది. బట్ సాఫ్ట్ అండ్ సిల్కీగా ఉండడం వల్ల హెయిర్ త్వరగా పెరిగిపోతుంది నాకైతే. సో అదే నమ్మకంతో నేను ఇచ్చేసాను. చూసారా, ఇక్కడే మనకి తాడైతే కడుతూ ఉంటారండి, తాయెత్తు అని కూడా అంటూ ఉంటారు కదా. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉంటారు, ఆయన కడుతూ ఉంటారు. ఈసారి నాకు కనిపించలేదు, ఆయన కడితేనే నాకు సాటిస్ఫైడ్గా ఉంటుంది. సో ఆయన కనిపించలేదు కాబట్టి మేమైతే కట్టించుకోలేదు. ఒకవేళ కట్టించుకుంటే కనుక కొంచెం నిష్టగా ఉండడానికి ప్రయత్నించండి.
ఆ జపాలి దర్శనం లోపల ఆంజనేయ స్వామిని దర్శించేసిన తర్వాత బయటకు వస్తే కనుక ఒక చెట్టు కింద ఇలా శివుని విగ్రహం ఉంటుంది. అక్కడ కూడా మేము కాసేపు కూర్చుని ఏదైనా కొనుక్కోవాలి అని వెళ్తున్నాము. అప్పటికే వర్షం స్టార్ట్ అయిపోయింది. పిల్లలు రెండు కిచెన్స్ అయితే తీసుకున్నారండి. అంతే, అక్కడి నుంచి ఇక్కడ కృష్ణుడు గుడికైతే వచ్చాము. దీని పేరేంటో నాకు తెలియట్లేదు. వర్షం ఫుల్గా స్టార్ట్ అయిపోయిందండి. అలాగే శ్రీవారి పాదాలు, శిలాతోరణం కూడా చూసేసి మా రూమ్కి అయితే వచ్చేసాము. ఈ కృష్ణుడి గుడి దగ్గర హాతీరాం బాబా, వెంకటేశ్వర స్వామి కలిసి దాయాలు ఆడారు అని చెప్తూ ఉంటారు. మేము త్రీ డేస్ తిరుమలలో ఉన్నా అన్నాం కదా, Tirupatiతో పాటు ఏమేం ప్లేసెస్ చూసాము, ఎలా వెళ్ళాము, అవన్నీ మీకు నెక్స్ట్ రానున్న వ్లాగ్స్లో అయితే నేను డెఫినెట్గా షేర్ చేస్తానండి. ఓం నమో వెంకటేశాయ అంటూ ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching.